కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థలు విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారని, ఇందుకు అనుగుణంగా ప్రతి పాఠశాలలో మౌలిక వసతులతో పాటు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గడ్డపోతారం మున్సిపల్ పరిధిలోని వావిలాలలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మోల్టెక్ పరిశ్రమ సహకారంతో బాల వికాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న రెండు అదనపు తరగతి గదుల నిర్మాణ పనులను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ, గత దశాబ్ద కాలంలో ప్రభుత్వ విద్యా రంగంలో విప్లవాత్మక సంస్కరణలు వచ్చాయని తెలిపారు. కేజీ నుండి పీజీ వరకు రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ విద్యా సంస్థలోనే అన్ని రకాల వసతులతో విద్యను ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. విద్యతో పాటు క్రీడారంగంలో రాణించే క్రీడాకారులకు సైతం సంపూర్ణ సహకారం, వారి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు. అభివృద్ధిలో పరిశ్రమలు భాగస్వామ్యం కావడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బాల వికాస్ ఫౌండేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శౌరిరెడ్డి, ఎంఈఓ కుమారస్వామి, పరిశ్రమ ప్రతినిధులు, స్థానిక నాయకులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిన్నారం మండలంలో గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలో వావిలాల గ్రామంలో హై స్కూల్ ఆవరణంలో ఇరవై ఐదు లక్షలతోటి మోల్టెక్ కంపెనీ వారి సహకారంతో బాల వికాస్ వారు సిఎస్ఆర్ ఫండ్ కింద ఇరవై ఐదు లక్షలతోటి హై స్కూల్ రూమ్స్ కట్టడం జరుగుతూ ఉంది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రతిదీ మాజీ ఎంపీపీ రవి గారు, సర్పంచ్ రవి గారు, మన నవనీత్ రెడ్డి గారు, స్థానిక పెద్దలందరూ, ఈ పాఠశాల హెచ్ఎం గారు, టీచర్సు, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇదే కాకుండా రేపు ఫ్యూచర్లో కరెంటు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, మౌలిక వసతులన్నీ సమకూర్చి ప్రణాళికబద్ధంగా ఈ కొత్తగా నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీలను ప్రభుత్వ సాయము అలాగే సిఎస్ఆర్ ఫండ్ ఇండస్ట్రీ సాయంతో ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.